Welcome to NET9 TV. నేను మీ Nirmala. మరి శివజ్యోతి టాపిక్ అయితే చాలా వైరల్ అవుతోంది సోషల్ మీడియాలో, చాలా హాట్ టాపిక్ గా మారిందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో తను ప్రసాదం చేతిలో పట్టుకొని, స్వామివారి ప్రసాదం చేతిలో పట్టుకొని అసభ్యకరమైన వ్యాఖ్యలు చేయడం అనేది, ఆ రీల్ చేయడం అనేది చాలా తప్పు. ఎందుకంటున్నాను ఈ మాట అంటే, ఇప్పుడు శివజ్యోతి ఫ్యాన్స్ కూడా హట్ అవుతున్నారు దీనివల్ల, అది అందరికీ తెలిసిందే. ఎందుకంటే తను మాట్లాడడం అది తప్పు కాబట్టి ఆ ప్రసాదాన్ని అందరు భక్తులు, ఆ ఎమ్మెల్యే అంటే రాజకీయ నాయకుల నుంచి సినీ ప్రముఖుల నుంచి ఎవరైనా సరే, ఎంత ధనికుడైనా సరే, కానీ ఆ ప్రసాదం దొరికిందంటే కళ్ళకు అద్దుకొని ఎంతో గొప్పగా మేము అదృష్టవంతులం దేవుడా అని చెప్పేసి గోవిందనామాలు స్మరిస్తూ ఆ ప్రసాదాన్ని సేవిస్తూ ఉంటారు. అలాంటిది ఆ ప్రసాదాన్ని చేతిలో పట్టుకొని మేము రిచెస్ట్ బెగ్గర్స్ అని చెప్పేసి రీల్ చేయడం ఎంతవరకు కరెక్టు? ఒకసారి అనిపించలేదా ఇది తప్పు అని? దేవస్థానంలో నిలబడి తిరుపతి తిరుమల ప్రసాదాన్ని నేను అవమానిస్తున్నానని చెప్పేసి మనస్సాక్షికి తెలియలేదా శివజ్యోతికి? శివజ్యోతి అంటే ఎంతో గౌరవించేవాళ్ళు. తీన్మార్ వార్తలు చేస్తున్నప్పటి నుంచి కూడా శివజ్యోతి అంటే చాలా మందికి గౌరవం ఉండి చాలా మంది ఫ్యాన్స్ ఏర్పడ్డారంటే తీన్మార్ వార్తల వల్ల. అలాంటిది ఒక తెలంగాణ బిడ్డగా ఒక తెలంగాణ స్లాంగ్ లో నువ్వు వార్తలు చదివి ప్రజలను ఎంటర్టైన్ చేసేదానివి ఇప్పుడు వల్గారిటీ డ్రెస్సులు వేసుకొని గోవా అని, బ్యాంకాక్ అని, ఇక్కడని అక్కడని తిరుక్కుంటూ నీకున్న క్రేజ్ మొత్తం కూడా, నీకున్న గౌరవాన్ని మొత్తం కూడా నువ్వే దిగజార్చుకున్నావు శివజ్యోతి. అలాంటిది ఆ విధంగా బ్యాడ్ అయినప్పటికీ కూడా మరి ఎందుకో తెలీదు, న్యూ మీడియా ఛానళ్ళల్లో నీకు అవకాశాలు లేక నువ్వు రీల్స్ వైపు వెళ్ళావా ఎట్లా వెళ్ళావో, ఒక ఇన్స్టాగ్రామ్ లో ఇన్ఫ్లుయెన్సర్ అయితే అయ్యావు. ఇన్ఫ్లుయెన్సర్ అయినప్పుడు నీ ఫ్యాన్స్ కి తగ్గట్టుగానే ఆ ఇన్ఫ్లుయెన్సర్ గా మంచి మంచి మెసేజ్లు ఇవ్వు, మంచి మంచి కంటెంట్లు ఇవ్వు, మంచిగా నలుగురికి పనికొచ్చే వీడియోలు చెయ్యి. అలాంటివి కాకుండా గోవాకి వెళ్ళి చిన్న చిన్న డ్రెస్సులు వేసుకొని స్లీవ్లెస్ వేసుకొని అక్కడ పోగొట్టుకున్నావు. ఇప్పుడు పూర్తిగా దేవస్థానంలో ప్రసాదాన్ని అవమానించి ఇంకా పోగొట్టుకున్నావు వాల్యూ. అంతేకాకుండా మేము రిచెస్ట్ బెగ్గర్స్ అంటే ఇప్పుడు ఒకటి చెప్తున్నా, రిచెస్ట్ బెగ్గర్స్ అంటే ఏంటి అర్థం? నాకు అర్థం కాదు. నీకు డబ్బులు ఎక్కువయ్యి, నిజంగా చెప్తున్నా, కళ్ళకు పొగరు అనేది దిగకుండా నీకు డబ్బులు ఎక్కువయ్యి నువ్వు 10,000 కట్టి క్యూ లైన్ లో నిలబడి దర్శనం చేసుకొని వచ్చావు. ఇదే అంటారు మరి. ఇప్పుడు కామెంట్స్ కూడా అదే పెడుతున్నారు, నీ ఫ్యాన్సే నీకు పెడుతున్నారు కామెంట్స్, బ్యాడ్ కామెంట్స్. అది తెలియట్లేదా? అది తెలుస్తుంది కదా. అదంతా జరిగినాక ఫ్యాన్స్ హట్ అయినాక, భక్తులు తిరుమల భక్తులందరూ కూడా హట్ అయినాక, ప్రజలు హట్ అయినాక మళ్ళొక వీడియో ఏంటి కవరేజా? ఇదంతా ఫ్యాషన్ అయిపోయిందా మీకు? అర్థం కాదు ఇన్ఫ్లుయెన్సర్లకి. ఏదో ఒక ఘనకార్యాలు చేయడం, దాని మీద ప్రజలు తిరగబడేసరికి అలా అనుకోలేదు నేను, ఇలా అనుకోలేదు నేను. ఇప్పుడు ఈ వీడియో అయితే చూసేయండి, తెలుసు అందరికీ తెలుసు, సోషల్ మీడియాలో ఈ వీడియో తెగ వైరల్ అవుతుంది. ఏం మాట్లాడుతుంది ఇంత?
అందరికీ నమస్తే. సో పొద్దున్న నుంచి తిరుపతి ప్రసాదం గురించి నేను మాట్లాడిన వీడియో, నేను మాట్లాడిన మాటలు చాలా మందికి తప్పుగా అనిపిస్తున్నాయి. సో ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే ముందే ఆ మాటలకు ఎవరన్నా హర్ట్ అయి ఉంటే డెఫినెట్ గా సారీ చెప్తున్నాను. అండ్ నన్ను రెగ్యులర్ గా ఫాలో అయ్యేటోళ్ళకు నాకు వెంకటేశ్వర స్వామి ఎంత ఇష్టమో తెలుసు. యూట్యూబ్ లో, ఇన్స్టాగ్రామ్ లో 3 నెలలు 4 నెలల సంధి శనివారాల వ్రతాల గురించి, వాటి డీటెయిల్స్ గురించి నేను చెప్తూనే ఉన్నా. అవేవి దేని గురించి ఎవరు మాట్లాడుకోలేరు. అన్ఫార్చునేట్లీ దీని గురించి మాట్లాడినరు. ఏదైనా సరే తప్పు జరిగింది నా సైడ్ నుంచి. నా మాటలు తప్పుగా ఉన్నాయి తప్పితే నా ఇంటెన్షన్ అది కాదు. మేము రిచ్ అని అన్నది 10,000 L1 queue line లో నిలబడ్డప్పుడు, పొద్దున ప్రసాదం తీసుకునేటప్పుడు కాస్ట్లీ లైన్ లో నిలబడ్డమని ఆ ఉద్దేశంతో అన్నాను. ఏం జరిగినా సరే ఇప్పుడు నేను ఏది ఇచ్చినా మీకు ఎక్స్ప్లెనేషన్ లాగానే అనిపిస్తుంది తప్పితే నేను తప్పు ఒప్పుకున్నట్టు మీకు అనిపించదు. అందుకోసం నేను దాని గురించి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తలేను. తప్పైతే నా సైడ్ నుంచి జరిగింది అండ్ నా తమ్ముడు సోను తరపు నుంచి కూడా జరిగింది. తను అవైలబుల్లో లేడు. తన తరపున నా తరపున అందరికీ సారీ చెప్తున్నా. సో నా ఇంట్లో వెంకటేశ్వర స్వామి, నా చేతి మీద వెంకటేశ్వర స్వామి, అన్నిటికన్నా ముఖ్యంగా జీవితంలో నాకు అత్యంత విలువైంది నా బిడ్డ. నా బిడ్డను కూడా వెంకటేశ్వర స్వామి ఇచ్చిండు. నేను ఆయన గురించి తప్పుగా ఎట్లా మాట్లాడతా? అస్సలు ఆయన గురించి తప్పుగా మాట్లాడా. ఆయన గురించే కాదు, నన్ను రెగ్యులర్ గా ఫాలో అయ్యేటోళ్లకు నేను అన్ని మతాల దేవుళ్ళను మొక్కుతా, అందరి దేవుళ్ళను మొక్కుతా. అందులో వెంకటేశ్వర స్వామి నా జీవితాన్ని మార్చిండు. ఈ రోజు నేను అనుభవించే ఏది కూడా ఆయన దయలేకపోతే కాదు. అట్లాంటిది ఆయన గురించి నేను ఎందుకు మాట్లాడతా? అయినా సరే తెలుసో తెలకో పొరపాటు మాటలైతే నా నోటి నుంచి, మా తమ్ముడు నోటి నుంచి వచ్చినాయి. దానికి డెఫినెట్ గా సారీ అడుగుతున్నా. ఇదేదో యూట్యూబ్ ఛానల్ ఏమంటారు వీడియోస్ పెట్టి కేసులు పెడతా అన్నందుకు కాదు, నాకు కూడా అనిపించింది అయ్యో అట్లా మాట్లాడి ఉండకూడదని, అందుకోసం పెడుతున్నాను తప్పితే ఇంకొక ఉద్దేశం అయితే ఏమీ లేదు. నేను మళ్ళొకసారి టీటీడీ మెంబర్స్ కి అండ్ నా మాటల వల్ల హర్ట్ అయిన ప్రతి ఒక్కరికి నేను నా తరపు నుంచి సారీ చెప్తున్నా. అండ్ ఇంకోసారి మళ్ళీ ఎప్పుడు రిపీట్ చేయను. సో నా సారీని యాక్సెప్ట్ చేయండి. నన్ను రెగ్యులర్ గా ఫాలో అయ్యేటోళ్లకు నాకు వెంకటేశ్వర స్వామి అంటే ఎంత ఇష్టమో తెలుసు కాబట్టి వాళ్ళందరూ నన్ను నమ్ముతున్నారని కోరుకుంటున్నా. మళ్ళొకసారి ఎక్స్ప్లెనేషన్ కాదు, సారీ చెప్పినంత మాత్రాన తప్పు ఒప్పైపోతుందని కూడా కాదు, బట్ నేను చేయగలిగింది ఇది ఒక్కటే కాబట్టి మళ్ళొకసారి అందరికీ సారీ. అండ్ డెఫినెట్ గా I promise ఇంకోసారి ఇది రిపీట్ అవ్వదు. Thank you.
విన్నాం కదా శివజ్యోతి ఏం మాట్లాడుతుందో. నన్ను క్షమించండి, నేను తప్పు గాని తప్పుడు ఉద్దేశంతో మాట్లాడలేదు. నా కడుపులో ఉన్న బిడ్డ కూడా తెలిసి, ఇప్పుడు నా కడుపులో ఉన్న బిడ్డ అనుగ్రహము ఆ తిరుమల దేవస్థానము వెంకటేశ్వర స్వామిదే. వెంకటేశ్వర స్వామి అంటే నాకు ఎంత అభిమానమో ఎంత భక్తో నాతో పాటు జర్నీ చేసే వాళ్ళకే తెలుస్తుంది, మిగతా వాళ్ళకి ఎవరికి తెలీదు అని చెప్పేసి ఇప్పుడు నన్ను క్షమించండి, ఏదేమైనప్పటికీ కూడా నేను తప్పుడు ఉద్దేశంతో చేయలేదని మాట్లాడుతున్నావు కదా శివజ్యోతి.
మాట్లాడిన అన్ని మాట్లాడేసి ఇప్పుడు నన్ను క్షమించండి అంటే ఎన్నిసార్లు అడుగుతావు, ఎన్ని విషయాలలో అడుగుతావు, ఎన్ని కంటెంట్ల పైన అడుగుతావు? ఏదో ఒకటి చేయడము, నేను ఆ ఉద్దేశంతో అనలేదు, నన్ను క్షమించండి అనడము, ఇది ఫ్యాషన్ అయిపోయింది ఏంటి అంటే వ్యూస్ కోసం ఏదైనా చేస్తారా, ఫాలోవర్స్ కోసం ఏదైనా చేస్తారా, ఫ్యాన్స్ సంపాదించుకోవడం ఏదైనా ఫ్యాన్స్ సంపాదించుకోవడం అంటే ఫ్యాన్స్ నీలో మంచి తత్వం ఉంటే నువ్వు మంచి మెసేజ్ ఇస్తే ఖచ్చితంగా నీకు ఫ్యాన్స్ అవుతారు. నువ్వు మళ్ళీ దాన్ని చెడుగా తీసుకెళ్తున్నావు అంటే అదే ఫ్యాన్స్ తిరగబడతారు. ఇప్పుడు అదే జరిగింది శివజ్యోతి నీ విషయంలో. అలాంటిది ఇప్పుడు నా తమ్ముని తరఫున నా తరఫున నేనే క్షమాపణ అడుగుతున్నాను. నేను రిచెస్ట్ బెగ్గర్స్ అన్నది ఆ ఉద్దేశంతో అనలేదు. 10,000 క్యూ లైన్ లో నిలబడి మేము ప్రసాదం తెచ్చుకున్నాము కాబట్టి అది రిచ్ అంటే రిచ్ క్యూ లైన్ లో నిలబడ్డామన్నావు. రిచ్ అంటే ఏంటి అసలు? నువ్వు 10,000 పెట్టి టికెట్ కొంటే అది రిచ్ అయిపోద్దా? అంటే ఇప్పుడు ఉచిత దర్శనంలో వచ్చే వాళ్ళందరూ భిక్షగాళ్ళ, వాళ్ళు పేదవాళ్ళ? మరి మీరు రిచ్ క్యూ లైన్ అయితే ఫస్ట్ దేవాదాయ శాఖ వాళ్ళని అనాలి. దేవాదాయ శాఖ వాళ్ళు ప్రతి చోట ఒక ఫ్యాషన్ అయిపోయింది, ఒక వ్యాపారం అయిపోయింది. వాస్తవంగా చెప్పాలంటే 1000 రూపాయల టికెట్ మీద ఇది, 10,000 టికెట్ మీద ఆ దర్శనము, ఇంకొకటి 500 దర్శనం చేసుకుంటే ఇది, ఉచిత దర్శనం అయితే దూరంగా దర్శనము. ఏంటి ఇది? ఉచిత వాళ్ళు అంటే ఉచితంగా వచ్చే వాళ్ళు టికెట్ కొనకపోతే, డబ్బులు పెట్టకపోతే దేవుణ్ణి తాకనియరా? వాళ్ళకి దర్శనం లేదా? అదే విఐపి దర్శనంలో వచ్చి 10,000 టికెట్ పెట్టి కొంటేనేమో లోపలికి గర్భగుడిలోకి తీసుకెళ్లి దేవుని దగ్గరగా దర్శనం ఇస్తారు. అంటే దేవుడు అందరికీ దేవుడు కాదా? పేదవాళ్ళని నాకు డబ్బులు పెట్టి టికెట్ కొనకపోతే వాళ్ళని దూరంగా ఉంచని చెప్పాడా దేవుడు? ఏ దేవుడు చెప్పాడు? వాళ్ళు ఇప్పుడు డబ్బులు పెట్టలేదు టికెట్ కి, వాళ్ళను దూరం నుంచే నాకు దర్శనం ఇచ్చి పంపించేయండి, 1000 రూపాయలు 10,000 పెట్టిన వాళ్ళకేమో నాకు దగ్గరగా దర్శనం ఇవ్వండి అని ఏడుకొండల స్వామి దిగొచ్చి చెప్పాడా? శ్రీశైలం మల్లన్న స్వామి వచ్చి దిగొచ్చి చెప్పాడా? లేకుంటే యాదగిరిగుట్ట నరసింహస్వామి వచ్చి దిగొచ్చి చెప్పాడా? ఎవరు చెప్పారు? దేనికి? ఇప్పుడు అందరు కూడా కేవలము శివజ్యోతి నీ మీద కేసు లేకుండా వదిలేశారు అంటే చాలా సంవత్సరాల తర్వాత శివజ్యోతి తల్లి కాబోతుంది కాబట్టి ఇక తనని ఆ కేసుల పాలు చేయకుండా వార్నింగ్ ఇచ్చి వదిలేద్దామని ప్రజలు కావచ్చు, నీ ఫ్యాన్స్ కావచ్చు, భక్తులు కావచ్చు, వీళ్ళందరూ వార్నింగ్ ఇచ్చి వదిలేస్తున్నారు. నాది క్షమించండి, నన్ను క్షమించండి, నా తమ్ముని క్షమించండి. ఎప్పుడైనా రిచ్ అంటే పేదరికము ధనికము అనేది మనుషులు సృష్టించుకుందే, దేవుడు సృష్టించుకుంది కాదు. దేవస్థానంలో అడుగు పెట్టినాక దేవుడికి అందరూ సమానమే. ఇది దేవాదాయ శాఖ వాళ్ళు కావచ్చు, ప్రభుత్వాలు కావచ్చు, ఇలాంటి ఇన్ఫ్లుయెన్సర్లు కావచ్చు, ఖచ్చితంగా గుర్తు పెట్టుకోవాలి. డబ్బు మదమెక్కి మాట్లాడొద్దు. డబ్బు నువ్వు సంపాదించుకుంటే నీ దగ్గరే ఉంటుంది. దేవుడి ప్రసాదాన్ని అవమానించడం అది 100% రాంగ్. కాబట్టి ఈ రోజు నన్ను క్షమించండి అని మళ్ళీ మాట్లాడడం కాదు, ఇలాంటి తప్పు నేను చెయ్యను అని చెప్పేసి చెప్పుకోవడం ఉత్తమం అని శివజ్యోతికైతే నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా. అలాగే ఇటు ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఇటు తెలంగాణ ప్రభుత్వాలను కావచ్చు, యావత్ భారతదేశం అంతా కూడా ఒకటే వేడుకుంటున్నాము.
ఏంటంటే మన దేవస్థానాలను, మన దేవుళ్ళ ప్రసాదాలను, మన దేవుళ్ళను ఎప్పుడు కూడా అవమానించకండి. ఇప్పటికే కలికాలం మొదలైపోయింది. వినాశకాలే విపరీత బుద్ధి అంటారు. అందుకని ఈ వినాశకాలం వచ్చేసింది. అందుకే విపరీతంగా విచ్చలవిడిగా క్రైములు పెరిగిపోతున్నాయి, గుర్తు పెట్టుకోవాలి. కాబట్టి ప్రభుత్వాలు కూడా దృష్టి సారించాలి. దేవాలయాలు అభివృద్ధి చేయాలంటే చాలా మార్గాలు ఉన్నాయి. ఇలాంటి టికెట్ ధరలు పెట్టేసి ఒకరిని ఒకలాగా, ఒక భక్తుని ఒకలాగా, ఒకరికి దర్శనం ఒకలాగా, ఒకరికి దర్శనం ఒకలాగా ఇస్తూ ఇలాంటివి సృష్టించొద్దు మనుషులకు, భక్తుల మనసులలో కూడా అని రెండు ప్రభుత్వాలను కూడా కోరుకుంటున్నాము. దేవాదాయ శాఖ వాళ్ళను కూడా కోరుకుంటున్నాము.